Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, మీ పాడి పంట రైతు vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, అయ్యో మా ఇంటికైతే కొత్త కోడలు వచ్చింది. కొత్త కోడలు అంటే ఏంటి? కొత్త కోడలు వస్తే చాలా కట్నం తీసుకొస్తుంది, మస్తు హ్యాపీగా ఉంటారు కదా. కొత్త కొత్తగా ఎదురు కట్నం ఇచ్చి తెచ్చుకున్నాం మేమైతే మా కోడల్ని.
ఎదురు కట్నం ఇస్తాం. కొత్త కోడలు ముఖం చూపెడతలేదు.
ఒక అలిగిందేమో చూడండి ఫ్రెండ్స్. పోయిన ఫ్రైడేనైతే మేమైతే మార్కెట్కి వెళ్ళిన విషయం అయితే చాలా మందికి అయితే తెలుసు. అంగడికి అయితే పోయినాం, అన్నీ అయితే చూసినాం.
బ్రదర్ పరిచయం అయ్యిండు.
అంటే డబ్బులు అంటే మనకైతే లోన్ వచ్చింది. ఆ లోన్ డబ్బులు అయితే పట్టుకొని వెళ్ళినాము. ఏమైనా దొరుకుతాయా పెయ్యలు కానీ బర్రెలు కానీ దొరుకుతాయా అని అయితే వెళ్ళినాము. కానీ మనకైతే ఆ రోజు అయితే ఏమైతే కనిపించలేదు. అలాగని ఎవరైనా సరే ఫస్ట్ మన చేతిలో డబ్బులు ఉండగానే ఏ డబ్బులు ఉన్నాయైతే ఉన్నాయి ఏదో ఒకటైతే తీసుకొని పోదాంతి అని అయితే ఎగిరిత పడద్దు. ఎప్పుడైనా సరే మన చేతిలో డబ్బులు ఉన్నాయంటే ఆ డబ్బులు రావడానికి ఎంత కష్టపడ్డామో, ఎంతగానో మనం శ్రమ పడ్డామో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని మనం ఒకటికి రెండు సార్లు మనం కొనే వస్తువే కానీ ఐటమే కానీ ఏదైనా ఒకటికి రెండు సార్లు అయితే మంచిగా చూసుకోవాలి. అన్నీ చూసుకున్న తర్వాత కూడా బై మిస్టేక్లు ఏమైనా జరుగుతుంది, మన అదృష్టమో దురదృష్టమో అని అనుకోవాలి, అంతే తప్ప ఇంకేమనుకోకూడదు. ఆ రోజైతే డబ్బులు ఉన్నా సరే కానీ మనకైతే మంచి బర్రెలు అయితే దొరకలేదు. చెప్పిన కదా, బర్రెలను కొనడానికి వెళ్ళి కోళ్ళను అయితే కొనుక్కొని వచ్చినాము రెండు. అవైతే మరి ఇక ఉంటాయా ఉంటాయా అని అయితే తెలియదు ఎట్లుంటాయో. ఎందుకంటే కుక్కలు ఉన్న మళ్ళీ పిల్లులు అవి జంగ పిల్లులు ఉంటాయి కదా ఏ జంగల్లోనైతే, అవైతే ఎట్లుంటాయో అయితే తెలియదు. ఇక మనకైతే ఇగో ఇదైతే బ్రీడు కొంచెం బన్నీ కన్నా బన్నీలో క్రాస్ గౌడు, అంటే ఇంకా ముర్రా అయితే ముర్రా జాతికి చెందిందే.
ముర్రా ముర్రా జాతి చెందిందే.
ఇంకా ముర్రా అయితే ఇంకా దగ్గర నుండి రింగు ఇంత ఏలు పెట్టినా ఇట్లా పట్టనంతగా స్ప్రింగ్ లాగా ఉంటాయి అంట. చూడండి, కొంచెం అయితే నాకైతే చనువైంది. నేనైతే భయపడ్డా. దానికి అసలే ఇదేంది ముక్కు కుట్టించింది ఇలా అయితే లేనే లేదు అసలు. ఆంధ్రాలోనైతే అట్లనే వదిలిపెట్టుకొని తీసుకొని పోతారట. ప్రస్తుతం మా దగ్గర ఉన్న బర్రెలో అయితే ప్రతి ఒక్క దానికైతే ముక్కు అయితే కంపల్సరీ ఉంటుంది మన తెలంగాణ సైడ్ అయితే. ఎందుకనంటే ఇంటి చెప్తున్నారు కదా, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని అంటారు కదా. చెప్తినోనికి మాటతోటి, బర్రె ఈనకపోతేనేమో కట్టెతోటి చూపిస్తారని అంటారు కదా. మరి వాళ్ళు ఎట్లా సాదిరో తెలియదు కానీ మా అయితే ముక్కులకున్నా కానీ గుంజుకపోతా ఉంటాయి. ఇక తెలంగాణ అంటే ఏందో అన్నట్టు చూపిస్తాయి. కానీ ఇవైతే ఆంధ్ర నుండి తీసుకొస్తారంట ఆ బ్రదర్ అయితే. ఆ బ్రదర్ పేరు వచ్చేసి అయితే
గుంటూరు కృష్ణా నుంచి.
గుంటూరు కృష్ణా నుండి అయితే తీసుకొస్తాడు ఆ బ్రదరు. తనైతే చాలా బెటర్, మంచిగా అనిపించింది. ఆంధ్ర నుండి తీసుకొస్తాడంట. ప్రతి ఎవ్రీ ఫ్రైడే, వెడ్నెస్డే అంటే శుక్రవారము, బుధవారము, నెక్స్ట్ వచ్చేసి ఆదివారము, ఈ 3 డేస్ అయితే మనకి తనకి సేలింగ్ అయితే ఉంటుందంట కంపల్సరీ.
సండే.
ఆ బ్రదర్ పేరు అయితే వెంకటేష్. కావాలని అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, తప్పకుండా బ్రదర్ నెంబర్ అయితే వాట్సాప్ పైన కామెంట్లో చెప్తాను. ఎందుకనంటే మనకి ఒకవేళ తన నెంబర్ ఇస్తే తనని కాంటాక్ట్ కావచ్చు, ఎందుకంటే నాకైతే అంత టైం ఉండదు కాబట్టి. తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు చాలా బ్రీడెడ్ పెయ్యలు కానీ బర్రెలు కానీ. మళ్ళీ ఒకటి ఏంటంటే చాలా నమ్మకస్తుడు, మాకైతే చాలా బాగా అనిపించింది. ఆ బ్రదర్ అయితే చాలా చాలా చెప్పిండు కూడా
చెప్పిండు 7 మంత్స్ అని, 5వ తారీఖు వస్తే 7 మంత్స్ అన్నాడు.
అన్నాడు. మేము కూడా క్లారిటీగా ఇటు వెళ్తుంది, క్లారిటీగా మేము కూడా చెక్ చేయిస్తే సేమ్ యాజ్ టీజ్ అదే మంత్స్ అయితే వచ్చింది.
డాక్టర్ కూడా సేమ్ అదే అన్నాడు.
ఇంకొచ్చేసి మా కొత్త కోడల్ని ఎన్ని వేలు పెట్టి కొనుక్కొచ్చుకున్నామో చెప్పలేదు కదా, చెప్పేస్తా.
మన ప్రజెంట్ అయితేనేమో మనం కొనుక్కొచ్చుకుంటాం, మనకిస్తారు, మనం కోడలు
మనకిస్తారు, మేమైతే ఇక మేము పెట్టి కొనుక్కొచ్చుకున్నాం కదా. ఎంత పడిందంటే దీనికి వచ్చేసి అయితే మా కొత్త కోడలికి వచ్చేసి 68,000 అంటే 68,000 పడింది.
68, 7 మంత్స్ సుడి.
7 నెలల సూడిది
అంటే ఇంకొక 5 డేస్ అయితే <clears throat> ఆయన చెప్పిన ప్రకారం డాక్టర్ అయితే 6 నెలల 15 రోజులు కన్ఫామ్ అని చెప్పిండు.
కన్ఫర్మ్ అని అయితే చెప్పేసిండు.
ఇక అతను చెప్పింది అంతే.
చెప్పాను
మా అంటే 5 డేస్ 10 డేస్ తోటి మనం ఎక్కువ చేయలేం కదా.
చేయలేము కాబట్టి నో ప్రాబ్లం.
6 నెలల 15 రోజుల సుడి.
10 డేస్ 15 డేస్ అయితే నో ప్రాబ్లం, ఏముంటుంది, ఏముండదు కదా. మనమైతే ఇక ఇదైతే చేయించినాము. ఓకే, తను చెప్పిన దానికి మాకు డాక్టర్ చెప్పిన దానికైతే ఓకే బెటర్ అనిపించింది. ఎక్కువనైతే మరి మీ దగ్గర రేట్లు ఎట్లున్నాయో చెప్పండి. ఇదైతే ఈయనైతే
ఓకేనా, పెట్టొచ్చా? ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
12 లీటర్స్ ఇచ్చిందంట. మ్యాక్సిమం మనకు 10 ఇచ్చినా సరిపోద్ది.
సరిపోతుంది. అంటే 2 లీటర్స్ పైన తీసేసినాం, ఎందుకంటే వెదర్ చేంజ్. నెక్స్ట్ వచ్చేసి మన గడ్డి మేతలో కూడా ఉంటుంది కంపల్సరీ. కొన్ని ఇట్లా స్వీట్ ఏమో అంటారు కదా, ఈ గడ్డి మేస్తే మంచిగా ఇస్తాయి, ఆ గడ్డి మేస్తే కొంచెం సప్పటి గడ్డి అంటారు కదా, అట్లా ఉంటుంది. అందుకే పైన 2 లీటర్స్ తీసేసినా కానీ మనకైతే 10 లీటర్స్ కన్ఫామ్ అని చెప్పిండు.
మ్యాక్సిమం 9-10 లీటర్స్ ఇచ్చినా మాకు ఇప్పుడు అంటే మేలో ఇంతది, ఆ మే టైం వరకు చూసుకుంటే మంచి రేట్లు కూడా ఉంటాయి అని చెప్పేసి.
బెటరే మనకైతే. ఎండాకాలము రేట్లు ఎట్లుంటాయో. దా దా దా, ఎటు వెళ్తావు ఎటు వెళ్తావు?
అది ఇది ముంజకాడికి పోతున్నట్టున్నది.
గుంజ కాడికి పోతుందట, చూడాలి ఎక్కడికి పోతుందో చూద్దాం ఫ్రెండ్.
దానికి ఒక లక్షణం ఏంటంటే ఎక్కడ కట్టేస్తామో అక్కడికే పోతుంది అది.
ఎక్కడ ఇడిచిపెట్టినా దా దా ఇట్రా ఇట్రా.
చెప్పి
ఇంకా 68,000 అయితే పడింది దానికైతే. ఎక్కువ పడిందా తక్కువ పడిందా, మీ దగ్గర రేట్ ఎట్లున్నాయో అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇది తీసుకురావడం కూడా బ్రదరే, అన్లోడింగ్ అయితే తనే చేస్తాడు. కావాలని అనుకుంటే మనం చార్జెస్ తీసుకొని మనకైతే అన్లోడింగ్ అయితే చేస్తాడు.
చార్జెస్ తీసుకుంటాడు.
పక్కా షూర్గా ఏదైనా చెప్పిండంటే పక్కాగా. ఇక తన దగ్గర ఇంకా మేమైతే ఎక్కువ ఏంటి బ్రీడ్ అవి పెయ్యలు కానీ ఇంకా ముర్రా కూడా తీసుకొస్తాడంట.
ప్రతిదీ కూడా ముర్రా, జఫరాబాద్ అన్నీ అక్కడ ఎట్లా అంటే ఆంధ్ర సైడ్ మన దగ్గర ఉన్నట్టుగానే రైతుల దగ్గర వాళ్ళు ఇక్కడికి వచ్చి సేల్ చేసుకుంటున్నారు.
ప్రతి ఒక్కటి ఐటమ్ తీసుకొని సేల్ చేస్తాడు, చేసుకుంటుండు కాబట్టి
అదొక రకమైన బిజినెస్ చేసుకుంటున్నాడు ఆయన. మంచి బ్రీడెడ్ ముర్రా.
అదైతే మనమైతే చూసుకోవచ్చు కంపల్సరీ. ఇటు ఫ్రెండ్స్ చూసిర్రా, ఇగో ఇప్పటిదాకా అటు ఇటు తిరిగి అక్కడ కొద్దిసేపు మేపుదామని అయితే మేపినాం కదా, పచ్చిగడ్డి ఉందని. ఎక్కడికి పోయినా కానీ బ్రదర్ చెప్పిన ఒక ఆప్షన్ ఏంటి అంటే ఒకటి చెప్పిండు అక్క, అది ఎక్కడికి పోయినా ఎక్కడ మేసినా సరే అది 2 రోజులు ఎక్కడ మనం నీళ్ళు తాగుతుందో ఎక్కడ గడ్డి మెత్తదో ఆడికి వచ్చి మళ్ళీ గుంజ దగ్గరికి వచ్చి నిలబడుతుంది అని అన్నారు. ఇక మన తెలంగాణ బర్రెలు అయితే ఈ వరలన్నీ పట్టుకొని ఉరుకు. ఇప్పుడు అదేదైనా నిడిచిపెట్టే
తెలంగాణ బర్రెలని కాదు, దాని లక్షణం అలాంటిది.
మా దగ్గర ఉండే అట్లా కొన్ని అయితే ఉరుకుతాయి,
ఏ తెలంగాణ బర్రెలు ఆంధ్ర బర్రెలని కాదు, కానీ కొన్నిటి లక్షణాలు అనేటివి ఉంటాయి కదా.
కొన్నిటి లక్షణాలు అట్లున్నట్టున్నాయి. ఇగో చూసిర్రా ఒకసారి చూడర్రి, ఎక్కడెక్కడ తిరిగింది మొత్తం వచ్చి డైరెక్ట్ వచ్చి గుంజ దగ్గరనే, అయ్యో గుంజ దగ్గర నిలబడ్డది.
కట్టయిపో, కట్టయిపోయి
ఓకేనా, అట్లే నిలబడి ఉంది, కట్టేనే కట్టేలే, కట్టేద్దాం ఇక.
కట్టేయకున్నా అట్నే నిలబడి ఉంది పాపం.
ఇక మీకైతే ఎట్లా నచ్చింది అమౌంట్ పడడం అయితే తీసుకురా కట్టేద్దాం.
కట్టేసి అటు
మీకైతే అమౌంట్ పడడం అయితే కరెక్ట్ అనిపించిందా, ఎక్కువ పడిందా ఏమన్నా
ఒకసారి గెస్ట్ చేసి చెప్పండి, ఎందుకంటే మీ
చెప్పండి. మన డైరీ ఫామ్ బ్రోస్ ఉన్నారు కదా చాలామంది,
అంత అనుభవం మాకు ఉండకపోవచ్చు.
చెప్తే ఇంకా ఇక బ్రీడ్ అయితే పెయ్యలు అయితే తన దగ్గరనైతే
68,000 పడింది. 7 months pregnant, 5 days అయితే 7 months pregnant.
Pregnant
అంటే రైతు నెంబర్ కూడా ఇచ్చిండు మాకు.
ఇచ్చిండు
రైతును కాంటాక్ట్ చేస్తే కూడా ఫిబ్రవరి 5వ తారీఖు వస్తే 7 months complete అవుతాయి అని చెప్పేసిండు అన్నట్టు.
అన్నట్టు
మా ఎప్పుడంటే ఏప్రిల్ ఎండింగ్ మార్చి ఫస్ట్ వీక్లో ఈనుద్దని చెప్పిండు అన్నట్టు.
ఈనుతుంది వస్తుంది చూడికి. అంటే మనకైతే అప్పుడైతే ఎండాకాలం పాలకైతే చాలా ఎంత పెరుగు వెన్న నెయ్యి అన్న ఇట్లాంటివి అయితే బాగా మజ్జిగ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకైతే ఆ టైంలో పాల ఎద్దడైతే బాగా వస్తుంది. అందుకోసం అయితే ఇక ముందు చూపు ఉన్న వాళ్ళైతే ఇప్పుడు తీసుకొచ్చుకొని పెట్టుకోవడం బెటర్ చాలామందికి.
అట్లా
ఇది నేను చేసింది అయితే కరెక్టా కాదా వీడియోని అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయాలి, తప్పకుండా చూడాలి.
లాతసుడి దొరికిన మంచి బ్రీడెడ్ దొరికిన కట్టించి అమ్మిన డబల్ అమౌంట్ మంచిగా ఈజీగా.
బ్రీడర్ దొరికినా వస్తుంది కాబట్టి ఓకేనా. మా ఇప్పుడు ఏం పేరు పెట్టాలి?
దీనికా?
శాంతమ్మ, శాంతం,
ఏడిపోయినా ఆడికే అవేంది వచ్చింది మళ్ళీ గుంజకాడికి వచ్చి శాంతం.
శాంతం వచ్చింది. శాంతమ్మ.
శాంతమ్మ.
బాగుందా పేరు? శాంతం, ప్రశాంతం, శాంతం, ప్రశాంతం. అయ్యో చూడండి భయ్య, నాకైతే పేర్లు పెట్టడం అయితే అలవాటే కదా, ఇక పేరైతే పెట్టేసిన. ఈరోజు శుక్రవారం, మా ఇంటి కోడలు మా లక్ష్మి శాంతమ్మ.
అగో శాంతమ్మ.
ఎట్లుందో తప్పకుండా షేర్ చేయండి వీడియోని, తప్పకుండా చూడండి, పెట్టకండి, ఎందుకంటే కష్టపడే వాళ్ళకే వాళ్ళకేంది అన్నట్టు ఉంటుంది.
దిష్టి మాత్రం పెట్టకండి.
కానీ నో ప్రాబ్లం, అందులో అట్లాంటి ఎవరు లేరు, మన బ్రదర్స్ అందరూ ఓకే బెటర్, అందరు అక్క అక్క అని మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఓకేనా. నెక్స్ట్ వీడియోస్ ఎక్కువ ఎక్కువ రావాలి అని అంటే ఈ వీడియోస్ ఎక్కువ ఎక్కువ పోతలేవు, అందుకే నాకు డల్ అయిపోతున్నా. ఎక్కువ మోర్ ఎక్కువగా పోతుంటే కొంచెం బాగా అనిపించేది. నో ప్రాబ్లం, ఇంకా అట్లనే నాకు కూడా పని తీరుతలేదు అనుకోర్రి. నెక్స్ట్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దని మరీ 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 చెప్తున్నా, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ముర్రా కానీ బ్రీడ్ కానీ ఏం తీసుకొచ్చినా తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తా, ఓకేనా. సేలింగ్ ఉంటే కూడా చెప్తాను, తప్పకుండా వచ్చి తీసుకోవచ్చు.
ఇప్పటి నుంచి వెళ్ళి పాలు పిండడం ఎక్కువ కాదు, పాలు పిండడం తక్కువ.
ఇక ఇదే మంచి మంచి తీసుకొచ్చి మీకు కూడా మంచి మంచి సేలింగ్స్ అయితే పెడుతూ ఉంటా త్వరలో, అంటే ఇప్పుడు కాదు త్వరలో స్టార్ట్, ఓకేనా.
మంచి దూడలు బ్రీడ్ స్టార్ట్. శాంతమ్మతోటి స్టార్ట్. సుడి గేదెలు తీసుకురావడం, గ్రేడెడ్ ముర్రా అన్నీ తీసుకొచ్చి సుడి చేయడం, సేలింగ్ చేయడం.
బాయ్. సేలింగ్ చేయడం మన రైతులకి, మన పాడి రైతులను మనం ఎంకరేజ్ చేసుకోవడం కోసం అయితే ఇదైతే ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం
అంటే పాలు మనం పిండి మన దగ్గర ఓకే అన్నప్పుడే రైతుకు సేలింగ్.
మనం సేలింగ్, ఓకేనా.
ఎందుకంటే రైతు కూడా కష్టపడే ఉంటాడు కదా.
ఉంటాడు కాబట్టి అట్లాంటి ప్రాసెస్ అయితే మా ప్రాసెస్ ఓకే గుడ్ అనిపిస్తే గుడ్ ఓకే అక్క డన్ అని కామెంట్ చేయండి, ఓకేనా.
ఓకే
అది కూడా చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది.
ఓకే.
బాయ్.